ఎలా ఉన్నారు? బాగున్నారా? సో 31st 2025 నేను మీ అందరితో జరుపుకోవడానికి వచ్చేసాను. సో ముఖ్యంగా నేను ఇక్కడికి రావడానికి కారణం మా బావగారు ఇలా చెప్పారు అండ్ ఇన్వైట్ చేశారు. అది కాకుండా మీ అందరి నుంచి నాకు సపోర్ట్ చాలా బాగా వచ్చింది. మీ ప్రతి ఒక్క ఓటు కూడా నాకు బిగ్ బాస్లో నా గెలుపుకి చాలా హెల్ప్ఫుల్ అయింది. సో అందరికీ నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నా. నాకు ఓట్ చేసి నన్ను ప్రతి వీక్ కూడా నన్ను ముందుకు వెళ్ళేలా చేసి టాప్ 3 సెకండ్ రన్నరప్గా చేసినందుకు మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అండ్ నన్ను మీలో ఒకటిగా, మీ ఇంట్లో ఒకటిగా మీరందరూ కూడా తీసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరి అభిమానం కూడా నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అండ్ ఈ GMart మీ అందరికీ తెలిసిందే. GMart అంటే మా బావగారు ఆయన సొంత ఊర్లో ఆయన డెవలప్ అయినట్టు వాళ్ళ ఊర్లో అందరూ డెవలప్ అవ్వాలని ఒక గోల్. నాతో పాటు నా అనుకున్న వాళ్ళందరూ కూడా అందరికీ అన్ని సౌకర్యాలు అన్నీ ఉండాలని చెప్పేసి, అట్ the same time దూరం వెళ్తున్నాం, టైంకి చాలా చాలా దూరాలు వెళ్ళాల్సి వస్తుంది, అందరికీ అన్నీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆయన ఒక డ్రీమ్ పెట్టుకున్నారు. సో ఆ డ్రీమ్ ఈరోజు జీమార్ట్గా మీ ముందుకు తీసుకొచ్చారు. అండ్ అంతేకాకుండా నేను కూడా లైక్ ఆయన ఏదైతే కలలు కంటున్నారో ఆ కళలో నేను కూడా ఒక చిన్న పాత్ర పోషించాలి. అండ్ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు ఈ మీరందరూ కూడా. మీ అందరినీ పర్సనల్గా కలవాలి అని చెప్పేసి వచ్చాను. అండ్ మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు కూడా thank you so much. GMart అనేది మన కోసం, మన ఊరి కోసం పెట్టింది. మనందరం కూడా ఒకటే. సో అందుకు పెట్టారు. ఆయన డ్రీమ్ ఏంటంటే అందరికీ అన్ని అందుబాటులో ఉండాలి, అది కూడా క్వాలిటీ విత్ బెస్ట్ ప్రైస్లో దొరకాలనేదే ఆయన లక్ గోల్.
డిస్టర్బ్ అవుతుంది.
సో సరే, మనం ఇంకా షోని ఎంజాయ్ చేద్దాం. లైక్ మెయిన్లీ లక్కీ డ్రా చూద్దాం. అసలు ఆ లక్కీ విన్నర్స్ ఎవరో, ఎవరికి బైక్ వస్తుందో, ఎవరికి టీవీ వస్తుందో, ఎవరికి రిఫ్రిజిరేటర్ వస్తుందో చూసేద్దాం. Thank you so much.
Okay.